MFSN news కి స్వాగతం. మాసాయిపేట మండల బూత్ నెంబర్ ఇరవై ఆరు నివేదిక. గౌరవనీయులైన నరేంద్ర మోడీ గారి పదకొండు సంవత్సరాల సుపరిపాలన పురస్కరించుకుని మాసాయిపేట మండలంలోని బూత్ నెంబర్ ఇరవై ఆరు పరిధిలోని నాగసంపల్లి గ్రామంలో బూత్ అధ్యక్షులు కుక్కదువ రవి ఆధ్వర్యంలో రచ్చబండ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మోలుగు నాగేందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి నవీన్ యాదవ్, మండల పార్టీ ఉప అధ్యక్షులు పాపన్నగారి శ్రీకాంత్, శివ గౌడ్, బూత్ అధ్యక్షులు మల్లాపురం సాయి కుమార్, గౌరగళ్ల రాములు, మండల ఓబీసీ మోర్చా అధ్యక్షులు నాగేష్, దేవునూరి సాయి, గ్రామస్తులు, పార్టీ కార్యకర్తలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొని మోదీ గారి పాలనలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలపై చర్చ జరిపారు.
ఖాతాలు తెరవాలి, చనిపోతే వాళ్ళ కుటుంబానికి రెండు లక్షల రూపాయలు బీమా వస్తుంది. అది కూడా మోడీ ప్రభుత్వం పెట్టింది.
కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజాహితమైన పథకాలు, సంక్షేమ నిధులు, వ్యవసాయానికి మద్దతు వంటి అంశాలను ప్రజలకు వివరించారు.
అంటే ఇరవై రూపాయలకి ఏం రాదమ్మా, సంవత్సరానికి ఇరవై రూపాయలు కడితే రెండు లక్షల బీమా వస్తుంది.
ఈ కార్యక్రమం ద్వారా గ్రామస్తులలో చైతన్యం పెరిగింది.
ఇది మీ బ్యాంకులలో కూడా, అంటే ఈ జీరో బ్యాలెన్స్ అకౌంట్ బ్యాంకులలో వాళ్ళే.
మోదీ గారి నాయకత్వంపై మరింత నమ్మకం ఏర్పడింది. జై భారత్, జై బీజేపీ.
మీకు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయా అమ్మా ఎవరికన్నా? ఆ ఆరిట్ల రేవంత్ రెడ్డి రెండు లక్షల యాభై వేలు ఇస్తాడు, నరేంద్ర మోడీ రెండు లక్షల యాభై వేలు ఇస్తాడు. ఇలా కూడా నరేంద్ర మోడీ ఉన్నాయి. వచ్చిన వాళ్ళకు ఉచిత రేషన్ బియ్యం ఇబ్బంది అవుతుందని మూడు నెలలు ఒకటేసారి ఇచ్చిండు ఇప్పుడు.
మాసాయిపేట మండలం నాగ్సాన్పల్లి గ్రామంలో మోదీ గారి సుపరిపాలన సందర్భంగా రచ్చబండ రచ్చబండ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో గ్రామ ప్రజలు మరియు పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలకు మోదీ గారి పదకొండు సంవత్సరాల సుపరిపాలన సందర్భంగా మోడీ గారు చేసిన అనేక అభివృద్ధి పనులను వివరిస్తూ రైతుల సంక్షేమం కొరకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఇచ్చే ఆరు వేలు ఆరు వేల రూపాయలు మరియు రేషన్ బియ్యం మరియు డంప్ యార్డ్లు కానీ, వైకుంఠ ధామాలు కానీ, అంతర్గత సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఎల్ఈడి లైట్లు కానీ, ఇవన్నీ పథకాలు మోడీ గారి ద్వారానే వస్తున్నాయని వివరించడం జరిగింది. ఇంకా దేశంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి గ్రామాలలో ప్రజలందరూ మోడీ గారి పరిపాలనను చాలా మెచ్చుకోవడం జరిగింది.
ఇంకా మోడీ గారి గురించి, మోడీ గారి సుపరిపాలన గురించి అనేక విషయాలు గ్రామాల్లో చర్చించడం ఈ రచ్చబండ కార్యక్రమం ద్వారా చర్చించడం జరిగింది.
ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.